స్వామి వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంత వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయమున నీ ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకుని రమ్ము అని ఈ సురాభాండము నాకిప్పించినాడు. అఘో సురాభాండమా, నీవు కడుండడు పూజ్యురాలవు కావునని విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వంభరాదేవికి ఆస్థానం బగుమదీయ భుజపీటిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాటికకే పోయేదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రును చేయుతున్నది కదా అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదానము నెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనం మగలం ఊరుకనిచ్చి అంటుగంటకై తారాడుకునటల తాటుగట్టే అలవా అలవోక అలవోకనలంచి పిట్టలను బట్టి వేదాడు పాడుకోకములకు పాడుకోకములకు పాడి పంట మసనంబులోన ఇంపెసమారు సాగిని ఢాకిని తదుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేని ముసుగు కమల దండమునకు నెల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్య సత్య విగినోరు కటికచీ కటియలమే దిక్పటములందు. ఇక త్వరపడి శ్మశాన వాటికకి.
అహో అహో ఈ శ్మశానము నచ్చట వచ్చినను. బ్రహ్మరాక్ష సమూహం ఇది ఘోషించుచుండె ఘోషించుచుండె ముక్కుల క్రమంలో. కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు అరలుచుండిరి మహత్తారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికులు కపాలముల కొరకు. కాబోలు అతి పిశాచి బంధవ శ్రేణి ఫలనంపు భూమంపు మంచి చిట్లుతున్నవి కాబోలు చితులలోన కాల్చబడి శవాల కంకాల ఎష్టి నటబిటీల్ బెట్టు మైరవము వేయసపుంగ చిక్కులల్లింట మాద ఎవరక్కడ? ఓహో, ఎవరు వారు? పాపి సుంకంబు శల్యము.
కాటి సుంకమ్ము చెల్లింపకయ శవాల మసనమున కాంతరే కదమ్మనులారా. కాపులేదనుకుంటిరే మొఫలుండో, కాపులేదనుకుంటిరే మొఫలుండో దళిత ఘోరారి ఈ వీరదాసుడను. అయ్యో, ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని. సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి తిని. అయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలి గులిపిడిది, ఎంత జాలి గులిపిడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి ఈ దేహం మాయా అమేయ జగం నిత్యము నిత్యము నిత్యమని సంభావించి మోహంబునన్ ఈ కళేబరము బ్రతికి ఉన్నంత వరకు నా ఇల్లాలని, నా కుమారుడని ప్రాణములు నందాక ఎంతో అల్లాడిన అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు కట్టెలను కాలుచో, ఇప్పుడు కట్టెలను కాలుచో, ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరాదు తప్పింపగిన. ఇది విచిత్రమైన ప్రకృతి, మహా విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించి పోయినవి. కానీ ఈ శ్మశాన స్థలి కన్నులు వచ్చిన మంద భాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరా. అయ్యో, ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏతల్లాడిరో. ఏతల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటంబడి కాగిపోయినవి, కన్నీటంబడి కాగిపోయినవి నిక్కం విందు పాషాణములు. ఆ ఇచ్చోడనే ఇచ్చోడనే సత్కవీంద్రుని కమ్మని కలము కమ్మని కలము నిపుణలోన కరగిపోయే. చోటనే భూములేలడు రాజన్నుల అధికార ముద్రికల్ అంతరిలో చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. చోటనే ఇట్టి పేరిన్ని కంకను కొన్న చిత్రలేఖికుని కుంచయనసించే. ఇది పిశాచులలో నిటానేక్షనుండు నిటానేక్షనుండు గచ్చ కదలించి ఆడు రంగస్థలము. ఇది మరణ దూత, ఇది మరణ దూత చిత్తము దుష్టులయు అవని పాలించు అవని పాలించు భస్మ సింహాసనము.
బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తరువాత ధనవంతుడిని కాటిలో కట్టిలో కాలవలసినది, పేదవాడైనను కాటిలో కట్టి లేకపోయినను మట్టిలోనైనను కలిసిపోవలసినది. కులమత భేదములు లేవు ఇతట కావున నెయ్యట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరానటనంబున్ కబళించి గర్భమున విన్యస్తము గావించి ఉత్కట పులితో మేకనొక ప్రక్కన చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించున్న భేద భావమును ధర్మం బిందుగారాడగన్. ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములెవ్వరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన పిదప పాపము మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్యవియోగమునికై దుఃఖింపను. మహారణ్య వాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గడింపను. కడకు అతి నీచితంబగున ఈ చండాల దాస్యంబునకు కూడా పరితపించను. కానీ కానీ చేపట్టిన దాది చేపట్టిన అర్ధాంగి నన్నే పరమదైవంబుగా భావించుచు నా మూలమున తనకెంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్ను ఒక్కరికి తెగనమ్ముకొనుట నీచంబని నే సంకోచించుచున్నప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకయ్యునొచ్చు నీచకృత్యముల నీవు సగౌరంబులేయగుడని నాకు ఉత్సాహము కలిగించి నా సత్యదీక్షను కాపాడిన అర్ధాంగ లక్ష్మికు చంద్రమతీ దేవి వియోగ దుఃఖము నేనే.
దేవి, అసూర్యం పశ్య, నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను దేవి? పతి బ్రతికి ఉండగానే, పతి బ్రతికి ఉండగానే అనాథమై ఒక్కరి దయకు పాత్రురాలు కావలసి వచ్చి కదా. నాయనా కుమారా లోహిత, లోహిత, మరల నిన్ను ఎన్నడూ చూడగలుగుతునయ్యా, ఎన్నడూ చూడగలుగుతునయ్యా. దాసదాసి జనంబుల చేతుల నుండి అడుగిట పెట్టనీక మిగుల గారాబమును పెంచిన నిన్నిట్టి నిష్ఠురతనమ్మకు దాస్యమునకు అప్పగించితే కదా అయ్యా. ఏమిది కడచని విపత్తులు ఒక్కటొక్కటికి తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుచున్నవి. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికునకు విక్రయించున్నప్పుడు దాసే కదలవేయని అపారుడు తన తల్లిని అదలించినాడని, నా కుమారుడు మా లోహితాస్యుడు ఓరి మా అమ్మను ఎక్కడికి కొనిపోయేదవు రాని తనపై అదరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువన్ కూటికి లేకపోయినను, కుడువన్ కూటికి లేకపోయినను నీకు రాజసంబెంత హెచ్చడురా. తలకెక్కనే పొగరు, తలకెక్కనే పొగరు, దాసీ పుత్రయంచును సుతును పడకు కుడుగట్టెనావదనము కన్నీళ్లతో చూచే ఆ కడుపు రంభపు కోతవాయు అది కాకుండా. అయ్యయ్యో, అట్టి దురవస్థల నుండి సతీసుతులను తప్పింపలేకపోయితిరి కదా. నాకై కదా, నాకై కదా రారాజు పెద్ద ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంప చాకిరి కత్తి అట్లల్లాడుట. చీచి కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతకునకు జన్మింపవలసిన వాడవే, కిరాతకునకు జన్మింపవలసిన వాడవే.
అయ్యో, ఎంత వైపరీత్యము జరిగినది! ఎప్పటికి నేను శుభములు రాకపోవునను ధైర్యము కూడా అంతరించినది. బ్రతికియున్నంత వరకు దేవికా దాస్య దుఃఖంబును నాకీ కాటి కాపురి ఉద్యోగమును అవశ్యానుభోక్తంబులే కదా. అకటకట మందభాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటికో ఆయిక శాంతి కాకేమున్నది. నానా కంఠరికాటి నామది దురంతమైన చింతాకటిన్ మానయి రాయై ఉగ్రమై సుగుణ ధర్మమైన చైతన్య లీలానైజం త్యజించి నిర్వీకృతి మేళం కీళ్ళ నొక్కుమ్మగిగబూను యోగి మనంబు రీతి అప్పుడేవో అప్పుడేవో శాంతి నా చింతకు. ఎక్కడుండియో దీనారంబు శ్రవణ గోచరంబగుచున్నది. పరికింపగా అది స్త్రీ కంఠములేనున్నది. పాపం ఆ మందభాగ్యురాలెవరో పోయి చూచెదగాక.